ఎటువంటి బకరం కానీ ఫీజింగ్ కానీ లేకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పర్ఫెక్ట్ కాలర్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న యూనిఫామ్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మెజరింగ్ టేప్ తీసుకొని మనకి నెక్ ఫ్రంట్ సైడ్ ఉంది చూసారా, ఓపెన్ సైడ్ స్లిట్ ఉన్న సైడ్ దగ్గర స్టార్టింగ్ పాయింట్ని అయితే మనం పెట్టుకోవాలండి టేప్ని. ఇలా పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఎక్కడా కూడా మనం కాలర్ని సాగతీయటం కానీ స్ట్రైట్గా పెట్టడం కానీ చేయకుండా దాని ఒరిజినల్ షేప్ ఏదైతే ఉందో అలాగే మనం ఇక్కడ మెజర్ చేయాలండి. చూసారా, ఇది హాఫ్ మూన్ షేప్లో అయితే ఉంది కదా, దాన్ని అలానే ఉంచి మనం ఇలా మెజర్ అయితే చేసుకోవాలండి. ఆ చివరి నుండి చివరికి టేప్ పెట్టేయకూడదు, దాంతో అలా రన్ చేస్తూ మనం తీసుకోవాలి. చూడండి, ఇంకొకసారి నేను మెజర్ చేస్తున్నాను. పావు తక్కువ పది వచ్చిందండి నాకు. ఇలా పావు తక్కువ పది వచ్చిందండి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. దీనికి క్లాత్ తీసుకున్నానండి నేను, డబుల్ క్లాత్ తీసుకున్నాను చూసారా. ఈ డబుల్ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత రావాలంటే వెడల్పు పొడవు ఆరు రావాలండి. పొడుగు వెడల్పు కూడా ఆరు ఉంటే సరిపోతుంది. ఇలా పొడుగు వెడల్పు ఆరు తీసుకున్న క్లాత్ని మనం, ఇది ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ మీద ఉందండి అండ్ డబుల్ క్లాత్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఓపెన్ సైడ్ని మనకు ఆపోజిట్లో పెట్టి క్లోజ్ సైడ్ని మన వైపు పెట్టుకోవాలండి. పెట్టుకొని మన కుడి చేతి వైపు ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని లైన్ డ్రా చేసుకోవాలండి. అండ్ ఓపెన్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ ఎంత అయితే తీసుకున్నామో అంత ఇక్కడ మనం నోట్ చేయాలండి. నేను నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నానండి, కాబట్టి ఇక్కడ త్రీ ఇంచెస్ని నోట్ చేశాను. అండ్ ఇటువైపు కూడా త్రీ ఇంచెస్ని అయితే నోట్ చేశాను. ఇప్పుడు ఈ త్రీ ఇంచెస్ని త్రీ ఇంచెస్ని మనం యాడ్ చేయాలండి. రెండు కూడా మనం ఆర్మ్ రౌండ్ కలుపుతాం చూసారా, సేమ్ అలానే ఇలా హాఫ్ రౌండ్ అయితే హాఫ్ సర్కిల్ లాగా మనం ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా హాఫ్ సర్కిల్లా వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. నీట్గా అంతా కూడా కార్నర్స్ కూడా నీట్గా వచ్చేలా డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ మనకి ఎంత వచ్చిందండి, పావు తక్కువ పది వచ్చింది కదా. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మెజర్ చేసుకోవాలండి. అది కూడా క్లోజ్ సైడ్ నుండే మనం టేప్ పెట్టి మెజర్ చేసుకోవాలి. పావు తక్కువ పది వచ్చింది కదండి, ఇంకొక పావు ఇంచు యాడ్ చేసుకొని మనం పది దగ్గరకైతే మెజర్ చేసుకుంటున్నామండి. పది దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు లోపల సైడ్కి ఇలా వన్ ఇంచ్ వెడల్పు వచ్చేలాగా, కాలర్ వెడల్పు అండి ఇది, వెడల్పు కోసం ఇలా వన్ ఇంచ్ దగ్గర నోట్ చేసుకుంటున్నాము. సేమ్ కాలర్ అంతా కూడా ఇలా వన్ ఇంచ్ దగ్గర మెజర్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మనం రౌండ్ షేప్ గీసుకోవాలి.
ఇలా చూపిస్తున్నట్టుగా మొత్తం ఇంచ్ బై ఇంచ్ ఇలాగా వన్ ఇంచ్ దగ్గర మనం నోట్ చేసుకుంటే ఎక్కడ కూడా రాంగ్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇలా హాఫ్ రౌండ్లో చక్కగా నీట్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం కట్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకొని కేవలం మనం గీసుకున్న రెండు లైన్స్ ఉన్నాయి కదా, బ్లూ లైన్స్ హాఫ్ రౌండ్స్, అవి మాత్రమే ఉంచుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలండి నీట్గా. ఇలా హాఫ్ రౌండ్ అయితే చక్కగా నీట్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇన్సైడ్ కూడా మనం రౌండ్ డ్రా చేసాం కదండి, అది కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మెజర్ చేసుకున్న టెన్ టెన్ సెంటీమీటర్స్ దగ్గర ఉంది కదండి, అది కూడా ఇక్కడ కట్ చేసేసుకొని ఇక్కడైతే చిన్న కరువు రావాలండి. ఇలాగా షేపు, ఇలా పలక షేప్ ఉండకుండా చిన్న కరువు రావాలి. ఇలాగా సిజర్తో ఇలా చిన్నగా రౌండ్ కట్ చేసుకోండి. చూసారా, డబుల్ కాలర్ అయితే చూసారా డబుల్ క్లాత్ ఉంది. ఎందుకంటే మనం ఇక్కడ ఫీజింగ్ యూస్ చేయట్లేదు, బకరం యూస్ చేయట్లేదు. మరి స్టిఫ్గా ఎలా ఉంటుంది అంటే ఇలా డబుల్ డబుల్ క్లాత్ యూస్ చేయటం వల్లే మనకి స్టిఫ్నెస్ అనేది వస్తుందండి. దాన్ని ఇలా ముందు స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా వెనక్కి తిప్పేయాలండి. స్టిచ్ కనిపించకుండా లోపలికి తిప్పేస్తే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు దానిపైన కదలకుండా ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇంకా మీరు ఐరన్ చేస్తానన్నా కూడా చక్కగా ఐరన్ చేసుకోవచ్చు. ఇలా ఒక స్టిచ్ అయితే మనం వేసేసుకున్నాం ఇక్కడ. ఇప్పుడు టూ క్లాత్స్ కూడా కదలకుండా ఉంటాయి. మనం రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ని ఇలా ఎక్స్ట్రా క్లాత్ మీద అయితే ప్లేస్ చేసుకోవాలండి, నేను చూపిస్తున్నట్టుగా అక్కడ. ఎందుకంటే ఈ క్లాత్ని మనం దానికి అటాచ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా క్లాత్ని ప్లేస్ చేసుకొని ఈ కార్నర్ నుండి ఇలా స్టిచ్ వేసుకోవాలండి. పాదం ఇంచు గ్యాప్తో వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. పైన సైడ్ స్టిచ్ అక్కర్లేదు, ఇక్కడ నేను కేవలం ఇక్కడ చూపిస్తున్నట్టుగా మాత్రమే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇన్సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలండి.
ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకున్నాక ఇప్పుడు పైన ఒక కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అలాగా క్లాత్ వదులుకొని కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం డ్రెస్కి కాలర్ అటాచ్ చేయడానికి యూజ్ అవుతుంది ఆ హాఫ్ ఇంచ్ కాలర్ క్లాత్ అనేది. ఇప్పుడు దాన్ని ఇలా వెనక్కి అయితే తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒక స్టిచ్ అయితే నీట్గా వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. మీరు ఐరన్ చేసుకున్న ఒక స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది, లేదు ఐరన్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చూసారా కాలర్ ఎలా వచ్చిందో మీకు ఒక ఐడియా వచ్చిందా? ఇప్పుడు మనం ఇక్కడ చూపిస్తున్నట్టుగా దీనికి అటాచ్ చేసేసుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో బాడీ పార్ట్ ఫ్రంట్ నెక్ ఉంది కదండి, ఆ నెక్ దగ్గర నుండి స్టార్టింగ్ దగ్గర నుండి ఈ కాలర్ని పెట్టుకొని అటాచ్ చేసేసుకోవాలి. ఇందాక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఉంచుకున్నాం కదండి, గ్రీన్ కలర్ క్లాత్, దాన్ని అయితే నెక్ లైన్ మీద పెట్టి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఎక్కడైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. చేసేసిన తర్వాత మీకు చూపిస్తా చూడండి, ఇలా అటాచ్ అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ అంతా. బ్యాక్ పార్ట్ ఇలాగా లోపల ఇలా ఉంటుంది, దాన్ని కూడా ఇలా లోపలికి ఇలా మడిచిపెట్టి మనం పైన స్టిచ్ వేసేసుకోవాల్సి ఉంటుంది. లోపల ఖర్చు ఉంది చూసారా మనం అటాచ్ చేసింది, అదంతా కూడా కనిపించకుండా ఇలా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇదే మన ఫినిషింగ్ టచ్ అండి. చాలా ఈజీగా ఉంటుంది ఇది. మీకు ఫస్ట్ చూడగానే అర్థం అవ్వకపోతే ఇంకొకసారి చూడండి, ఇంకా అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను మీకు వివరంగా చెప్తాను. Thank you for watching.